మాచర్ల మండలం తాళ్ళపల్లి గ్రామానికి సంబంధించినటువంటి సచివాలయ సిబ్బంది ఆవుల వెంకటరామయ్య మరియు యేసురాజు మాట్లాడుకున్న వ్యాఖ్యలు ఈ రోజుకి మరి 15-20 రోజులు గడుస్తున్న రెవెన్యూ అధికారులకి గత వారం గ్రీవెన్స్లో అర్జీ ఇవ్వటం జరిగింది. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి స్పష్టంగా ఇక్కడ అవపడుతుంది. ఇక్కడ సోషల్ మీడియాలో వచ్చిన వాళ్ళకి అంటి అంటున్నట్టుగా ఇక్కడ తహసీల్దార్ గారు వ్యవహరిస్తున్నారు. గత వారంలో జరిగిన సోషల్ మీడియాలో మరి నేను తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. దానిలో చర్యలు తీసుకోమని చెప్పేసి అడగటం కూడా జరిగింది. ఈ రోజు కూడా పై అధికారులు తెలియజేయకుండా తన వద్దనే పెట్టుకొని మరి ఈ ప్రజలకి ఏ సందేశాన్ని ఇస్తుందో తెలియదు. మాదిగలకి ఎస్సీ ఎస్టీ మండల అధ్యక్షులు మన తహసీల్దార్ గారు. మరి ఒక ఎస్సీ పైన ఈ రకంగా జరిగితే స్పందించకుండా, వాళ్ళపై విచారించకుండా, పై అధికారులు తెలియజేయకుండా మేము ఇచ్చినటువంటి వినతి పత్రాలని దగ్గరే పెట్టుకోవటం అంటే మరి మాదిగల పట్ల ఈ తహసీల్దార్ కూడా చిన్న చూపు చూస్తున్నారని చెప్పేసి అర్థమైపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని స్పందించకుండా తహసీల్దార్ గారు కనుక వ్యవహరిస్తే, వాళ్ళపైన చర్యలు తీసుకోకపోతే రేపు లేని ఎల్లుండి ఖచ్చితమైనటువంటి నిర్ణయం రిలే నిరాహార దీక్ష కానీ లేదా ధర్నాకు కానీ రాస్తారోకు కానీ కూర్చోటానికి మా MRPS సీనియర్ నాయకులు మొత్తాన్ని కూడా పిలిపించి మాట్లాడటం జరిగింది. తహసీల్దార్ గారు కూడా నిర్లక్ష్యం, ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు సంబంధించి కూడా ఒక ఎస్సీ ఎస్టీలకి ఆయన మానిటరింగ్ కమిటీ అధ్యక్షురాలు అయ్యింది కూడా స్పందించకపోవటం, పై అధికారులు తెలియజేయకపోవటం, ఆ ఎస్సీ ఎస్టీలు పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకొని వాళ్ళపైన కూడా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు లేని ఎల్లుండి వాళ్ళపైన చర్యలు తీసుకోకపోయినా మేము మాత్రం రోడ్డెక్కి ధర్నా చేయటానికి మాత్రం నిర్ణయించుకున్నాం. దీనికి మా జిల్లా నాయకులు, మా రాష్ట్ర నాయకులు, మరి అట్లాగే మా నియోజకవర్గ నాయకులు కూడా రేపు లేని ఎల్లుండి సంసిద్ధమవుతాం. అధికారులు నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తారు కాబట్టి మేము ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటూ ఈ సభాముఖం తెలియజేస్తూ జై మాదిగా, జై జై మందకృష్ణ మాదిగ.